సాధారణంగా మనం ప్రతి పండుగని కూడా ఒక దేవుడికి సంబంధించి పూజ చేస్తుంటాం. అంటే వినాయక చవితి వినాయకుడికి, దీపావళి ఏమో లక్ష్మీదేవి, దసరా అమ్మవారు, ఇలాగా రకరకాల మహాశివరాత్రి శివుడిని పూజిస్తూ ఉంటాం. అయితే సంక్రాంతి విశేషానికి వచ్చినట్టయితే సంక్రాంతి సూర్యుడి పండగ అయినప్పటికీ కూడా చాలా ప్రదేశాలలో సూ సూర్యుడి పండుగ అయినప్పటికీ కూడా సంక్రాంతిని ప్రకృతి పండుగ అంటుంటారు. ఎందుకనంటే సూర్యుడు మకర రాశిలోకి వస్తున్న సందర్భాన ఇక సూర్యుడికి సంబంధించి ఎన్నో రకాల పూజలు చేస్తుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే సూర్యుడు తన దిశ మార్చడం వల్ల ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి మనం ఈ మకర సంక్రాంతిని చాలా విశిష్టంగా పూజిస్తుంటాం. ఒక్క మాటలో చెప్పాలి అంటే సూర్యుడు అంటే మనకి ఎంత గౌరవం ఉంది. మనం నిత్యం చూసే దేవుడు సూర్య భగవానుడు. మనం ఎన్నో రకాలుగా దేవుళ్ళను నమ్ముతూ ఉంటాం, గుడికెళ్ళి కొలుస్తూ ఉంటాం. కానీ మన కళ్ళ ముందు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. అందుకనే సంక్రాంతిని సూర్య భగవానుడికి సంబంధించిన పండగగా మనం మారుస్తాం. ఇక కనుమ రోజు చక్కగా రథం ముగ్గు వేస్తాం. రథం మీద సూర్య భగవానుడిని ఊరేగించడం కూడా జరుగుతుంటుంది. సరే, ఇదంతా కాదు, కానీ మనం సాధారణంగా సంక్రాంతి పూట కొన్ని పనులు చేయం. దానిలో ముఖ్యంగా చెప్పాలి అంటే మాంసాహారం భక్షించటం, అలాగే ఆ లేదంటే కొంచెం దుర్భాషలాడటం, ఏడవటం, ఇట్లాంటివి చెయ్యం. చక్కగా సూర్యుడిని నమస్కారం చేసుకుంటాం ఉదయం నిద్రలేచిన తర్వాత. చాలామంది జిల్లేడు జిల్లేడు కాయలతో కానీ జిల్లేడు ఆకులతో కానీ స్నానం కూడా ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే సూర్యుడికి ఇష్టం కాబట్టి. అలాగే సూర్యుడికి ఇష్టం కాబట్టి పాలను ఇంట్లో పొంగిస్తూ ఉంటారు. మాంసాహారం తినకూడదన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ సంక్రాంతి రోజున లేదా భోగి రోజున ఈ నాలుగు రోజుల పండుగన మనం చేయకూడని ఇంకొన్ని పనులు ఉన్నాయి. అవి చాలా మందికి తెలియకపోవచ్చు. సాధారణంగా మనం మొహం కడుక్కుంటూ ఉంటాం, అంటే పళ్ళు తోముకుంటూ ఉంటాము, లేదా మొహం కడుక్కుంటూ ఉంటాము, లేదంటే ఆ మూత్రానికి వెళ్తూ ఉంటాం, మల విసర్జనకి వెళ్తూ ఉంటాం. అయితే మనం సాధారణంగా మన ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా. అయితే సూర్య భగవానుడు ఏ దిక్కునైతే ఉదయిస్తాడో అంటే తూర్పు దిక్కున, అలాగే సూర్యుడిని సూర్యుడి వైపు ముఖం చేస్తూ పళ్ళు తోవటం చాలా తప్పు. అయితే సాధ మామూలుగా కూడా సూర్యుడి ముందు ఎదురుగుండగా ఇలాంటివి చేయడం తప్పు. ఇక ఈ కనుమ, భోగి, సంక్రాంతి రోజున ఈ రకంగా చేయటం ఇంకా తప్పు అనమాట. అలాగే సూర్య భగవానుడి ముఖాన్ని చూస్తూ స్నానం ఆచరించవచ్చు, అది కూడా కొంచెం పసుపు లాంటివి పెట్టుకుని చేయాలి, లేకపోతే వస్త్రధారణ అయినా చేసి చేయాలి. ఇక మామూలుగా అయితే మూత్ర విసర్జన, మల విసర్జన చాలా మంది రోడ్డు మీద చేసేస్తూ ఉంటారు. కొంతమంది తెలియక, లేదా కొంతమంది పిల్లల చేత చేస్తూ ఉంటారు కదా. ఆ ఈ భోగి, సంక్రాంతి, కనుమ రోజున సూర్యుని ముఖం వైపు చూస్తూ, అంటే తూర్పున ముఖం చేసి పళ్ళు తోవటం కానీ, లేకపోతే మూత్ర మల విసర్జన చేయటం కానీ చేయకూడదు. అలా చేయటం వల్ల మనం అనారోగ్య పాలవుతాం, ఆరోగ్యం క్షీణించిపోతుంది అన్నమాట. స్వామి వారికి చక్కగా నమస్కారాన్ని ఇవ్వాలి. అలాగే ఆయనకు ఎర్రని అక్షింతలు సమర్పించవచ్చు, ఎర్రని పువ్వులను సమర్పించవచ్చు, కొద్దిగా నీరుని సమర్పించవచ్చు. ఇట్లా ఇట్లాంటివి చేస్తే సంక్రాంతి పూట చాలా అంటే చాలా మంచిది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.